నాకు మీ అందరికీ కనబడుతుందా ఈ పేపర్? ఎలా ఉంది ఇది? మనలాగానే లైఫ్లో అంటే దీనికి ఎలాంటి సపోర్ట్ లేదు. అబ్జర్వ్ చేశారా? దీనికి ఏం సపోర్ట్ లేదు, పడిపోతుంది, ఇది ఊరికే పడిపోతుంది కదా. సో మనం ఎప్పుడైతే అలోన్గా ఫీల్ అయిపోతామో మన ఆలోచనలు ఈ విధంగా డౌన్ అయిపోతాయి నాన్న. మన ఆలోచనలన్నీ డౌన్ అయిపోతాయి. ఇట్లా ఇండివిజువల్ ఈ పేపర్ లాగా నేను ఇండివిజువల్గా ఉన్నా, నేను ఏం చదివినా నాకు గుర్తుండట్లేదు, నాకు కష్టం అవుతుందని చెప్పేసి ఎవరైతే స్టూడెంట్స్ ఫీల్ అవుతున్నారో, నర్వస్గా ఫీల్ అవుతున్నారో, సో మీరు ఎప్పుడైతే నర్వస్ అని మీరు స్టార్ట్ అయితే మీరు ఈ పేపర్ లాగా ఇలా పడిపోతారు ఇండివిజువల్గా. సో మీరు లైఫ్లో ఫస్ట్ ఏమని కోరుకోవాలి? మార్నింగ్ లేవగానే భగవంతునికి మనం ఏమని ప్రార్థించాలంటే, దేవుడా నాకు మంచి మంచి కష్టాలు ఇవ్వు. ఆ కష్టాలు ఎలా ఉండాలంటే నాలో దాగి ఉన్నటువంటి స్కిల్స్ని బయటకు తీసుకురావాలి అనేటట్టుగా ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా, సో నీకు వచ్చేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో, సో ఈ కష్టాలు నిన్ను నలిపేస్తాయి. ఈ కష్టాలు నిన్ను నలిపేస్తాయి, ఇబ్బంది పెడతాయి, చాలా రకాలుగా నిన్ను బాధకు గురి చేస్తాయి. కానీ ఇవన్నీ ఎవరి కోసం? భవిష్యత్తులో మీరు మంచి పొజిషన్కి వెళ్ళడం కోసం. సో ఈ కష్టాలు మిమ్మల్ని ఏం చేస్తాయి నాన్న? నాన్న ఇప్పటిలాగా ప్లేన్ పేపర్ లాగా ఉన్నారనుకోండి, పడిపోయారు, మీ ఆలోచనలన్నీ నర్వస్గా ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్గా పడిపోయారు. కానీ ఇప్పుడు ఇది ఏమైపోయింది? కష్టాలతో కన్నీళ్ళతో ముడిపడిపోయి ఇంకా జీవితంలో మనం ఏం సాధించలేము అన్నట్టుగా మారిపోయింది కదా. సో ఇదే పేపర్ ఎప్పుడైతే ఈ పేపర్ని మనం ఏ విధంగా భావించాలంటే, నేను నా లైఫ్ కోసం చదువుతున్నాను, నా లైఫ్లో ఒక గొప్ప పొజిషన్ వెళ్ళడం కోసం చదువుతున్నాను అని చెప్పేసి ఈ రోజు వచ్చేటువంటి చిన్న చిన్న కష్టాలు ఏవైతే ఉన్నాయో, సో ఈ రోజు మీ లైఫ్లో చేసేటువంటి ఏవైతే సాక్రిఫికేషన్స్ ఉన్నాయో అవే అనుకోండి. సో దీన్ని బాధగా భావించకండి. సో వీటిని ఎప్పుడైతే మీరు బాధగా అనుకోలేరో, సో అప్పుడే ఆటోమేటిక్గా మీరు ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. సో ఇంతకుముందు పేపరు ఏ విధంగా ఉండే సార్ కదా, పడిపోయింది. కానీ ఇప్పుడు స్ట్రాంగ్ పడిందా లేదా? ఇదే పేపర్ ఇంతకుముందు ఇండివిజువల్గా ఉన్నప్పుడు, ఆలోచనలు నర్వస్గా ఉన్నప్పుడు ఈ విధంగా పడిపోయింది. కానీ నీకు వచ్చిన కష్టాలు ఏం చేసినాయి? నీ లైఫ్లో వచ్చిన స్ట్రగుల్స్ అని నేను ఏం చేసినా ఇంకో ఈ పేపర్ లాగా స్టాండర్డ్ చేశాయి. సో మీ ఆలోచనలు కూడా towards your success and unless మీరు అనుకున్నటువంటి టెన్ జీపీ అచీవ్ చేసేంత వరకు ఈ విధంగా స్ట్రగుల్ని ఫేస్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సాక్రిఫికేషన్ చేయండి. మీ త్యాగం ఎంత గొప్పగా ఉంటే మీ విజయం అంత గొప్పగా ఉంటుంది. మీ విజయం ఎంత గొప్పగా ఉంటే మీ పేరెంట్స్ అంత గొప్పగా ఈ సమాజంలో వాళ్ళకు ఒక గుర్తింపు దొరుకుతుంది.